భద్రాచలం వరకు నేను ఒక రాత్రి ప్రయాణమై వెళ్ళాను నైట్ నైట్ బస్సులో వెళ్ళాను ఆ సహోదరుడు ఆ భార్యాభర్తలు ఇద్దరు హాస్పిటల్లో పనిచేస్తారు వాళ్ళు ఇంటికెళ్ళి పొద్దున్నే తలుపు తట్టాను వాళ్ళు మెలకు ఉన్నారు నేను వస్తాను తెలిసి శుభ్రంగా ఒక గది అరేంజ్ చేశారు అన్న ఇక్కడ ఉండండి ఈ రాత్రి మీటింగ్ ఉంది పగలు కాస్త రెస్ట్ తీసుకోండి నైట్ డ్యూటీ చేసి నైట్ జర్నీ చేసి వచ్చారు నేను డ్యూటీకి వెళ్ళిపోతున్నాను నాకు సెలవు ఇవ్వలేదు ఈయన గారి మా అరేంజ్మెంట్లు చూస్తున్నాడు మాకు ఇక్కడ ఎవరు లేరు మరి ఇదిగో పిల్లలు కాన్వెంట్కి వెళ్ళేసి వెంటనే వచ్చేస్తారు రై అంకులకి భోజనం పెట్టాలి అంకుల్కి అన్ని వడ్డొచ్చా మీరు అని ఇద్దరు పిల్లలకి చెప్పి వెళ్తున్నారు నేను వాళ్ళని పిలిచి ఆ పిల్లలు చూసి ఆ పిల్లలు ఎట్టున్నారు ఇలా తాగితే తాకితే మార్చిపోతారేమో అన్నట్టున్నారు మార్బల్ స్టోన్ లాగా పాలరాతి బొమ్మలు లాగా ఉన్నారు పిల్లలు నేను వాళ్ళు పిలిచి ఎంత చక్కటి బిడ్డలు ఇచ్చాడు ఆ దేవుడి మీకు వాళ్ళు చూస్తేనే కంటినీడిపోతుంది అన్న అన్న కాసేపు ఉండండి మీకు వాళ్ళ సంగతి తెలుస్తుంది అన్నారు ఏంటమ్మా అలాగంటామని అదే అదేదే మేము వచ్చేసరికి మీకు వాళ్ళ సంగతి తెలుస్తారు లే పాలరాతి బొమ్మలో ఇంకా వాళ్ళ అంద మీకు తెలుస్తాయి లేదన్నా అంటే వెళ్ళిపోయారండి సరే వాళ్ళు కాలువ ఇంటికి వెళ్ళారు నేను కూడా తల్లిపరిచారు అట్లా వేసి గడి పెట్టకుండా పడుకున్నాను టిఫిన్ చేసి పడుకున్నాను వాళ్ళు పది గంటలకు వచ్చినట్టున్నారు పదకొండుకి వచ్చినట్టున్నారు పన్నెండుకి వాళ్ళకి భోజనం పెట్టమని చెప్పినట్టున్నారు తల్లిదండ్రులు ఆలోపల ఏం చేస్తుంది ఏం చేసింది ఆ పిల్ల బ్లేడ్ తీసుకొని వచ్చి నా గోళ్లు కత్తిరిస్తుంది బ్లేడుతో ఆ గోర్లు గత్తిరిచిపోయి నేను నిద్రపోతున్నా గోరులు గత్తిరిచిపోయి కాలు కోసిన లేదు చూస్తే ఈ పిల్ల పొద్దున్నే అంత ముచ్చటగా కనబడిన పిల్ల అంత అందంగా కనబడిన పిల్ల సరే రెండు మూడు గంటలైన తర్వాత అది చేసిన పనికి రక్తం వచ్చేసింది కాలుకి బొట్టనెలకి ఏం చేస్తున్నా గోరులు గత్తి లోపలికి వచ్చేవాళ్ళకి కీళ్ళకి కొడుతుంది వెళ్ళిపోయింది మళ్ళీ ఇటు తిరిగి పడుకుంటే కింద నుంచి దెబ్బను తీసుకొని పొడిచాడాడు కింద చూసే కుక్క చూస్తే కుక్కగా కాదు ఈడు దబ్బలను తీసుకొని పడుస్తున్నాడు ఈ మీద ఇక చుట్టూ పట్టుకుని గస కస కసలు లాగి అతలు పెట్టి తలుపు గడ్డి పెట్టుకున్న వాళ్ళు తల్లిదండ్రులు వచ్చేంత వరకు తలుపు తీల ఇక అన్నం కూడా నాకు అక్కర్లేదు బాబు వీళ్ళిద్దరు పిల్లలు కాదు వీళ్ళిద్దరు రాక్షసులు అంటున్నారు ఎక్కడుందండి అందం ఎక్కడుంది నాకు అర్థం కాదు అందం ఎక్కడుంది ఆ వయసు మీద కొంచెం అందంగా అనిపిస్తారు అంతే అది తెలవక ఈ దద్దమ్మలకి అది తెలవక ఈ మనుషులకి అబ్బో ఒక్కొక్కడు దేవదాసు అయిపోతాడు ఒక్కొక్కడు దేవదాసు నువ్వు లేకపోతే బొత్తుకు వెళ్ళి అంటాడు నేను నా జీవితంలో పెళ్ళే చూసుకోవాలంటాడు తెలివి తక్కువ చాలామంది ఈ మగాళ్ళు కానీ ఆడపిల్లలే కానీ అదేం ప్రేమ అదేం కానీ మనకి అర్థమై ఇక బతుకు అన్నట్టు లోకమే లేదన్నట్టు ప్రపంచమే లేదన్నట్టు వెచ్చల విడిగా మనసు కోరుకున్నట్లు శరీరం ఆశించినట్లు దరిద్రపు బ్రతుకులకి తెగించేస్తారు తుచ్చమైన అభిలాషలకి అయితే బైబిల్ అంటుంది నీవు చంద్రబింబం అందాన్ని సంపాదించాలి ఎంతసేపు చూసినా ఆ అందం తరక్కూడదు తరగకుండా ఉండాలంటే గుణం అనే అక్షయ అలంకారం నువ్వు పొంది ఉండాలి పైపై వేషాలు కాదు పైపై అందాలు కాదు